హలో అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో రీసౌండ్ వస్తుందా? ఈ రూమ్ కొంచెం ఖాళీగా ఉంది కాబట్టి రీసౌండ్ వస్తుందన్నమాట. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి చూసేయండి, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, చాలామందికి వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత అంటే వ్యూస్ రావట్లేదని, తక్కువ వ్యూస్ వస్తున్నాయని, ఒకదానికి వ్యూస్ ఎక్కువ ఒకదానికి వ్యూస్ తక్కువ వస్తున్నాయని సో ఇట్లా అంటూ ఉంటారు కదా. సో మీరేం చేయాలి అంటే మీ షార్ట్స్ కానీ మీ వీడియోస్ కానీ viral అవ్వాలి అంటే మీ audience ఏ టైంలో యాక్టివ్ ఉన్నారో ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. సో అది ఎలా తెలుసుకోవాలి అనేది చాలామందికి తెలీదు. సో యూట్యూబ్లో మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన కంటెంట్ అండ్ మన ఆడియో క్వాలిటీ వీడియో క్వాలిటీ బాగుంటే ఆటోమేటిక్గా వీడియోస్ అనేవి viral అవుతాయి, ఆడియన్స్కి రీచ్ అవుతుంది అండ్ మన యూట్యూబ్ కూడా కొంతమందికి రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బట్ అప్పుడప్పుడే ఛానల్స్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అంత పాసిబుల్ కాదు, తొందరగా రీచ్ రావడం అనేది అంత పాసిబుల్ కాదనమాట. సో ఎక్కడో బై లక్ ఉంటే తప్పితే మనకి అప్పుడే క్రియేట్ చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇంకా అంటే కొన్ని మంత్స్ నుంచి క్రియేట్ చేసిన వాళ్ళకి కానివ్వండి వ్యూస్ తక్కువ వస్తాయి అన్నమాట. సో అటువంటి వాళ్ళు ఏంటి అంటే మీ audience మీ subscribers ఏ టైంలో యాక్టివ్గా ఉన్నారు చూసి ఆ టైంలో మీరు వీడియోని పోస్ట్ చేస్తే వాళ్ళు టక్కుమని వీడియో చూడడానికి ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏ వీడియోకైతే వ్యూస్ బాగా వస్తున్నాయో, ఎక్కువ audience క్లిక్ చేస్తున్నారో ఆ వీడియోని యూట్యూబ్ ఇంకో ఇద్దరికో ముగ్గురికో సజెస్ట్ చేస్తుంది అనమాట. సో అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ audience ఏ టైంలో యాక్టివ్లో ఉన్నారో తెలుసుకోవాలి. సో అది ఎలా అనేది నేను మీకు ఇప్పుడు పక్కన స్క్రీన్ షాట్ వేసి చూపిస్తాను, స్క్రీన్ రికార్డింగ్ వేసి చూపిస్తాను, చూడండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వైటీ స్టూడియో తెలుసు కదా మీకు అందరికీ, లేదంటే మనకి క్రోమ్లో అయినా ఉంటుంది, ఆ ప్లే స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. youtuberelated యాప్ అనమాట అది, వైటీ స్టూడియో యాప్ అనేది. సో ఈ వైటీ స్టూడియో యాప్ అనేది మీ మొబైల్లో ఓపెన్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్క్రీన్ రికార్డింగ్ ఆన్ చేసుకుంటాను ఉండండి. యా ఈ వైటీ స్టూడియో యాప్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు పక్కనే కింద డాష్ బోర్డు, కంటెంట్, అనలిటిక్స్ అనేది ఉంటుంది. సో థర్డ్ ఆప్షన్ అనలిటిక్స్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. అండ్ పైన ఇన్స్పిరేషన్, ఓవర్వ్యూ, కంటెంట్, audience అనేది ఉంటుంది. ఇక్కడ ఓవర్వ్యూ అనేది ఏంటి అంటే మీకు వ్యూస్ ఎంతమంది చూస్తున్నారు, వాచ్ అవర్స్ మీకు దేని ద్వారా అంటే షార్ట్స్కి వచ్చాయా, లాంగ్ వీడియోస్కి వచ్చాయా, అండ్ ఎంత వాచ్ అవర్ అనేది మీకు వచ్చింది, అలాగే subscribers ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పెరిగారు, లేదా ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చారు అనేది అంతా కూడా మీకు ఈ ఓవర్వ్యూ అనే దాంట్లో ఉంటుంది. అండ్ కంటెంట్ అనే దగ్గర వచ్చేసి వన్ మినిట్, ఈ కంటెంట్ అనే దగ్గర వచ్చేసి మీరు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నింటిలో హైయెస్ట్ ఎక్కువ ఏ ఏ వీడియో చూసారు అనేది ఉంటుంది అనమాట. అండ్ అలాగే మీ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయ్యింది, ఎంతమంది మీ వీడియోస్ని చూసారు, మీ ఛానల్ని ఓపెన్ చేశారనేది మీ ఛానల్ని ఓపెన్ చేశారనేదంతా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చెప్పా కదా అనలిటిక్స్ అని చెప్పేసి, సారీ audience అని చెప్పా కదా. సో audience మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పైన రిటర్నింగ్ వ్యూస్ అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత యూనిక్ వ్యూస్ అనేది ఉంటుంది. అంటే మీకు కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్లు వచ్చారా, మీకు డైలీ subscribers ఉంటారు కదా, ఫస్ట్ నుంచి సబ్స్క్రై ఫస్ట్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వాళ్ళందరి గురించి దీంట్లో ఉంటుంది. దాని కిందే మీకు when your views on YouTube అని ఉంటుంది అనమాట కింద. సో నేను పక్కన స్క్రీన్ రికార్డు యాడ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మీకు ఏ టైంలో మీ audience యాక్టివ్లో ఉన్నారు అనేది క్లియర్ కట్గా చూపిస్తుంది. సండే, మండే, ట్యూస్డే ఇట్లా ప్రతి వారంలో ఏ వారంలో ఏ రోజు యాక్టివ్ ఉన్నారు అనేది చూపిస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఆ టైంలో వాళ్ళు యాక్టివ్ ఉన్న టైంలో మీరు మీ షార్ట్స్ కానివ్వండి, లాంగ్ వీడియోస్ కానివ్వండి అప్లోడ్ చేస్తే ఎక్కువ రీచ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు దీన్ని బట్టి మీ షార్ట్స్ అనేవి ఇంకా viral చేసుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? సో ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఫస్ట్లో నాకు కూడా ఇంకోటి ఏంటో తెలుసా, చాలామందికి ఈ ఆప్షన్ రావట్లేదు. సో ప్లీజ్ కంగారు పడద్దు, మీరు మెల్లగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి, ఆటోమేటిక్గా ఈ ఆప్షన్ దానికి అదే ఎనబుల్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కూడా ఈ ఆప్షన్ లేదనమాట. సో నేను కూడా తెగ కంగారు పడిపోయాను, ఏంటి అందరికి వస్తుంది నాకు రావట్లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు నాకు ఈ ఆప్షన్ ఎనబుల్ అయింది, జస్ట్ నిన్నే నాకు ఎనబుల్ అయిందనమాట. సో మీరు కూడా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి, మీకు కూడా ఆప్షన్ ఎనబుల్ అవుతుంది. దాని తర్వాత మీరు ఇక్కడ మీ టైమింగ్ అంతా చూసుకొని ఏ టైంలో audience యాక్టివ్లో ఉన్నారో ఆ టైంలో మీరు షార్ట్స్ కానివ్వండి, లాంగ్ వీడియోస్ కానివ్వండి అప్లోడ్ చేసిన తర్వాత వీడియోస్ అనేవి హైలైట్ వీడియోస్ అనేవి viral అవుతాయి అన్నమాట. సో ఇది ఇవాళ వీడియో. సో ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. సో యూస్ఫుల్ అనిపిస్తే ఇంకో ఇద్దరికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is your Lavanya signing off.